ఇలా కుచ్చారు, మట్టి నెట్టారు, దాని తర్వాత మీరు ఏదో డిఏపి పోస్తుంటారు, దాని తర్వాత ఏదో పైన మందు కొడుతుంటారు. మీరు డిఏపి ఇలా పోస్తారు కదా, మీరు పోసిన డిఏపి మీకు ఎక్కడి నుంచి మొక్క తీసుకోవడానికి మీరు ఒకవేళ గుండు ఎక్కడ పడ్డా కూడా డిఏపి మరి మొక్క తీసుకునేది ఎలా? ఇది పైనుండి కింద వేరు వేస్తుంది. ఈ పైన ఉన్నా కూడా మీకు అందట్లేదు. ఇప్పుడు మనకి వాటర్ ఇక్కడ ఉన్నాయి, మనం ఇక్కడ ఉన్నాం, అది తాగాలంటే మనం దాని దగ్గరికి పోవాలి, లేదా అది మన దగ్గర రావాలి. కానీ అది మన దగ్గరికి రాదు, మనమే దాని దగ్గరికి పోవాలి. అలానే ఇప్పుడు మీరు ఇక్కడ ఏంది డిఏపి పోసారు, డిఏపి అక్కడికి పోదు, కానీ ఈ వేరు వ్యవస్థ అక్కడికి పోవాలి. ఈ వేరు వ్యవస్థ అక్కడికి పోవాలంటే
ఇలాంటి మంచి మంచి కంటెంట్ పెట్టి పెట్టగానే మీ దాకా రావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి.
ఇక్కడ మొక్క చూడండి, ఇది ఇరవై ఐదు రోజులు అవుతుంది. దీని కింద నుంచి చూడండి సైడ్ బ్రాంచెస్ ఎలా వస్తున్నాయో. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. మొక్క కూడా చూడండి ఎంత ఆరోగ్యంగా ఉందో. ఇరవై ఐదు రోజులు అవుతుంది. సరే, దీనికి వేరు వ్యవస్థ ఎలా వచ్చిందో చూడండి. మరి ఇరవై ఐదు రోజులకి మీ మొక్కలన్నీ ఇలా ఉన్నాయా ఒకసారి చూద్దాం. ఇక్కడ అసలు ఏమేమి ఎరువులు వేశారు, ఇలా వేరు వ్యవస్థ రావడానికి గల కారణం ఏందో ఇక్కడ చూద్దాం. ఒక్కసారి ఇక్కడ చూపించండి. ఇదిగో పీకుతున్నా కూడా గట్టిగా వస్తుంది, అంటే కింద వేరు వ్యవస్థ అనేది అంత గట్టిగా అల్లుకుపోయింది అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఒకసారి ఇక్కడ చూపించండి. చూడండి, మనకు ఇక్కడ మొక్క అనేది పీకాము, పీచు వేరు వ్యవస్థ ఎలా వచ్చిందో చూడండి. దీనికి కింద చూసారా తల్లి వేరు వ్యవస్థ, ఇదిగోండి ఇది తల్లి వేరు వ్యవస్థ. ఈ తల్లి వేరు వ్యవస్థ దాంతోపాటు ఇటు సైడు పీచు వేరు వ్యవస్థ అనేది వస్తుంది. అదేవిధంగా ఇది చూడండి కొత్త రూట్, ఇదంతా కూడా కొత్త రూటు చూడండి, కొత్త రూటు. మరి దీనికి ఇరవై ఐదు రోజులు అవుతుంది. దీని వేరు వ్యవస్థ ఇలా ఉంది కదా, ఇలా చూడండి పైన మొక్క ఎంత క్వాలిటీగా ఉందో. మందు స్ప్రే చేసినా కూడా వెంటనే రియాక్ట్ అయింది. ఇప్పుడు మనకి చూడండి, ఇప్పుడు టైం వచ్చేసి ఉదయం ఎనిమిదిన్నరే అవుతుంది. ఎనిమిదిన్నర టైంలో మనం ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాం. రాత్రి భయంకరంగా వర్షం పడింది ఈ పల్నాడులో. మరి తెల్లారే చూస్తే ఈ ఎండ చూసింది. నా షర్టు కూడా చూడండి ఒకసారి, ఈ షర్టు చూడండి తడిచిపోయింది మొత్తం కూడా షర్టు చూడండి. అంటే పడితే అధిక వర్షాలు, లేదంటే అధిక ఎండలు. అదేవిధంగా మనకి సాయిల్లో మనం ఏదైనా ఫుడ్ ఇచ్చినా తీసుకోవాలంటే కింద వేరు వ్యవస్థ లేదు బయట. మరి దీనికి మనం ఏం వేస్తున్నాం? ప్రతి రైతు కూడా వేసేది ఎక్కువగా ఏంటి? D A P, D A P, D A P. మీరు ఏ యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ చెప్పేది కూడా ఒకటే, ఈ కాంప్లెక్స్ కట్టలే చెప్తున్నారు. కాంప్లెక్స్ కట్టలు తప్ప ఇంకేమీ లేదు. ఎందుకంటే ఎవరు చెప్పినా కూడా అదే. ఒక రైతు వ్యవసాయం చేస్తున్నారంటే కాంప్లెక్స్ కట్టలు తప్ప ఇంకేమీ లేదు. ఇక్కడ రైతు ఏమేమి వేశారో ఒకసారి రైతు మాటలో మనం తెలుసుకుందాం. మేడం, మీరు అడుగున ఏమి ఎరువులు వేశారు నాటే ముందు?
నాటే ముందు promosa ఒక కట్ట, జాజులు పది కేజీలు వేసాం.
సో promosa అదేవిధంగా geoxol అనేది అడుగున వేశారంట. దాని తర్వాత నాటిన తర్వాత ఎన్ని రోజులకి ఎరువు వేశారు?
తొమ్మిదో రోజు promosa ఒక కట్ట, జియాక్సులు పది కేజీలు, griffin నాలుగు కేజీలు, griffin గ్రిఫినాను mycoxol నాలుగు కేజీలు, ఎన్కాంబో పది కేజీలు ఇచ్చాం.
griffin కూడా వేసారు నాలుగు కేజీలు. ఇంకా మేడం? ఓకే,
మెగ్నీషియం కూడా కలిపాము పదిహేను కేజీలు, పదిహేను కేజీల దాకా కలిపాం.
పదిహేను కేజీల దాకా కలిపారు. ఓకే ఓకే. ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు ఇది మొక్క నాటి?
ఈ రోజుకి ఇరవై ఐదు రోజులండి.
ఇరవై ఐదు రోజులు. నాటిన తర్వాత తొమ్మిది రోజులకి వేసారు.
ఇరవై ఐదు రోజులు
తొమ్మిది రోజులు చూసుకుంటే ఇరవై ఐదు రోజులు అంటే పదిహేను రోజులు అవుతుంది ఇంచుమించు.
అంతేనండి.
పదిహేను రోజులు అంటే మందు పట్టిందండి
మందు పట్టబట్టే కదా తయారు వచ్చింది ఇలా.
వేరు వ్యవస్థ.
ఇది పెట్టేటప్పుడు మనకి ఇదే ఉండేది, మరి ఇది అంతా కొత్తగా వచ్చింది.
అవును,
ఇది ఇదంతా ఎడదాకా.
ఒకసారి ఇక్కడ ఇక్కడ చూపించండి, ఈ జూమ్ చేయండి. ఇంకోండి, కొత్తగా ఇదంతా కొత్తగా వచ్చింది చూడండి. ఇది తల్లివేరు వస్తుంది కదా, ఇక్కడ చూడండి తెల్లగా ఉంది, ఇదంతా కూడా కొత్తగా వచ్చింది. ఇదంతా మనం ఇచ్చిన ఎరువులు అనేవి ఎలా పట్టేసినాయో అంటే ఇరవై ఐదు రోజులకి ఈ విధంగా వచ్చిందంటే దానికి గల కారణం ఓన్లీ మన సాయిల్లో ఇచ్చిన ఎరువులే. చాలామంది అనుకుంటారు గదే కాంప్లెక్స్, గదే డిఏపి, గదే యూరియా, గదే ఇరవై ఇరవై, గదే పద్నాలుగు ముప్పై ఇదే వేస్తారు. అంతకు మించి ఏమీ వాడరు. రైతు తెలిసింది అదే, మన సోషల్ మీడియాలో చెప్పేది అదే, మొత్తం అదే. చూడండి, మనం అన్నం తింటున్నాం అంటే ఎక్కువ రైస్ పెట్టుకుంటాం, దాంట్లో కర్రీస్ అనేది తక్కువ పెడతాం. అంటే ఇక్కడ ఏంటి, మీరు కర్రీస్ కావచ్చు, చట్నీస్ కావచ్చు, పెరుగు కావచ్చు, ఏదైనా తక్కువ ఉంటుంది. కానీ దాంట్లో ఎక్కువ భాగం ఏముంటుంది, రైసే ఉంటుంది. ఇప్పుడు మనకి మొక్కకి ఏం కావాలి, ఎక్కువ మొత్తంలో కావాల్సింది కార్బన్ కావాలి. ఎందుకు కార్బన్ అంటే మన ఇప్పుడు కార్బన్ అధికంగా ఉండటం వల్ల సాయిల్లో సేంద్రీయ కర్బనం మన సాయిల్ గుల్లబారిద్ది. దాంతోపాటు ఈ ఏదైతే ఆక్సిజన్ ఉందో కింద వేరు వ్యవస్థ వరకు వెళ్తుంది, కింద రూట్ అనేది డెవలప్ అయ్యిద్ది. మరి మనం వేసే కర్రీస్ ఏవైతే ఉన్నాయో మనం తినే కర్రీస్ అది కొద్ది కొద్దిగా, అంటే ఇక్కడ చూడండి మీరు ఎన్పీకే ఏదైతే ఉందో అది మొక్కకి మీ పంట అయిపోయేసరికి ఓన్లీ ఒక ఫైవ్ పర్సెంటే కావాలి. అంటే మన కర్రీస్ అనేది కొద్దిగా తింటాం. అదేవిధంగా అంటే మైక్రో న్యూట్రియన్స్ టూ పర్సెంట్, దాంతోపాటు సెకండరీ న్యూట్రియన్స్ వచ్చేసి త్రీ పర్సెంట్. మరి ఇక్కడ మనం కర్రీస్ ఏదైనా కూడా మనం కొద్ది కొద్దిగా తింటాం, కానీ రైసే ఎక్కువ భాగం. ఎందుకు ఈ కర్రీస్ మొత్తం తినాలి కాబట్టి దాంట్లో రైస్ అనేది ఎక్కువగా తీసుకుంటాం, కడుపు నిండిపోయింది. కానీ ఇక్కడ మొక్కకి కావాల్సింది ఎక్కువ భాగం భూమిలో సేంద్రియ కర్బనమే కావాలి. సేంద్రియ కర్బనం నలభై శాతం ఉంటే నలభై నాలుగు శాతం ఆక్సిజన్ అనేది ఫ్రీగా వస్తుంది, నేల యొక్క పిహెచ్ కూడా మెయింటైన్ అవుతుంది. ఎక్కువగా ఎన్పీకేనే వాడుతున్నారు. మన భూమిలో ఎక్కువగా కార్బన్ కావాలి. అదేవిధంగా మనకి ఇప్పుడు వాతావరణం చూడండి, తొమ్మిది గంటలకే ఎండకి మనమే తట్టుకోలేకపోతున్నాం, మొక్క ఎలా తట్టుకుంటుంది? చాలామంది రైతులు కూడా అనేది ఏంది, చిల్లీ అనేది చాలా సెన్సిటివ్ అంటారు కదా, మరి దాన్ని అంత జాగ్రత్తగా పెంచేటప్పుడు మన సాయిల్లో ఇచ్చే ఎరువులు ఎందుకు మర్చిపోయి మనం ఓన్లీ పంట సాగు చేస్తున్నామంటే డిఏపి డిఏపి లేదా కాంప్లెక్స్ కాంప్లెక్స్ ఇవే వస్తుంటారు. అంతకు మించి ఇంకేమన్నా తెలుసా? లేదు. అందుకే నేనేమన్నాను, ఇప్పుడు మేడం ఏమన్నారు, అడుగున promosa ఒక బ్యాగు geoxol పది కేజీలు ఇచ్చారు. సో geoxol ఇవ్వడం వల్ల ఏంటంటే నేల గుల్లబారిది, నేలలో సేంద్రియ కర్బనం అనేది పెరిగిద్ది అనమాట. అసలు మొట్టమొదటిసారిగా ఇండియాలో ప్రోమ్తో విత్ ఓసా ఇవ్వటం ప్రివీ లైఫ్ సైన్స్ అనమాట. మొట్టమొదటిసారిగా ఇది భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రివీ లైఫ్ సైన్స్ వాళ్ళు promosa అనేది ఇచ్చారన్నమాట. మీకు బయట మార్కెట్లో ప్రోమో ఒకటే దొరికింది, కానీ ఓసాతో అయితే రాదనమాట. ఇప్పుడు ప్రోమ్ ఓసా ఆర్థోసిలిసిక్ యాసిడ్, ఇప్పుడు అడుగును మీరు promosa వేశారు, కింద వేరు వ్యవస్థ వస్తుంది. సో స్లోగా మొక్కకి రిలీజ్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకేంటి ఆర్థోసిలిసిక్ యాసిడ్, ఇప్పుడు ఎండ ఇలా వస్తుంది కదా, మొక్కకి ప్రొడక్ట్స్ చేస్తుంది అనమాట. అంటే మొక్కకి ఎటువంటి ఒత్తిడి లేకుండా తగ్గిస్తుంది, కింద వేరు వ్యవస్థ నుంచి పైన వరకు కూడా ఒత్తిడి తగ్గిస్తుంది అనమాట. అదేవిధంగా వచ్చేసి ఇందులో కార్బన్ కూడా ఉంటుంది అనమాట. అదేవిధంగా మనకి మొదటి దఫా ఎరువులు తొమ్మిదో రోజు వేశారు. ఇప్పుడు అడుగున promosa geoxol వేసిన వాళ్ళు తర్వాత తొమ్మిదో రోజు మొదటి దఫా ఎరువు ఏం వేశారు, ఎన్కాంబో పది కేజీలు ఇచ్చారు. ఎందుకు? ఇప్పుడు ఒక ఎకరానికి వంద సెంట్లు అయితే అందులో మనం పది కేజీలే ఇచ్చారు న్యూట్రియంట్స్. పది కేజీలు అంటే ఒక్కొక్క మొక్క ఎంత అంటే దాని వినియోగం కూడా చాలా తక్కువ, నాట్ నాట్లో ఉంటుంది అన్నమాట, చాలా తక్కువ. మనం పది కేజీలే ఇస్తాం, కానీ రైతులు అది కూడా వేయరు. అదేవిధంగా మెగ్నీషియం, ఓన్లీ వర్షం కురిసినప్పుడు మెగ్నీషియం వాడతారు. వర్షంతో సంబంధం లేకపోయినా కూడా మెగ్నీషియం వాడటం వల్ల ఈ ఫుడ్ ప్రిపరేషన్కి బాగా ఉపయోగపడుతుంది ఈ మెగ్నీషియం అనేది. మనం ఒక యాభై సంవత్సరాల నుంచి రసాయనిక ఎరువులు వాడి వాడి భూమిలో పేరుకుపోయింది. ఇప్పుడు నేను డిఏపి చెప్పే కదా, డిఏపి ఇక్కడ వేస్తే వేరు వ్యవస్థ లేదు, పదిహేను రోజులు దాటితే అది పేరుకుపోయింది భూమిలో, అలా పేరుకుపోయి పేరుకుపోయి క్రిస్టల్ ఫామ్లో ఉంటాయన్నమాట. సో వీటన్నిటిని కరిగించడానికి ఇప్పుడు మన గాలి, ఇప్పుడు గాలి తోలుతుంది కాబట్టి ఈ చెట్టు ఊగుతుంది. సో ఈ గాల్లో ఏంది, నత్రజని అనేది మనం పీల్చుకునే ఆక్సిజన్ కన్నా కూడా ఎక్కువగా ఉంది. సో ఈ గాల్లో ఉన్న నత్రజనిని మొక్కకు అందియాలంటే ఒక బ్యాక్టీరియా కావాలి. అదేవిధంగా భూమిలో ఉన్న భాస్వరం కరిగియాలంటే ఒక బ్యాక్టీరియా కావాలి. అదేవిధంగా పొటాష్ మొబిలైజింగ్ చేయడానికి ఒక బ్యాక్టీరియా కావాలి. సో ఈ బ్యాక్టీరియా అనేది భూమిలో ఉండటం వల్ల మనం వినియోగించే కూడా ప్రతిదీ కూడా బాగా పనిచేయాలన్నా, ఇప్పుడు అందరూ కాంప్లెక్స్ గట్ల వాడుతున్నారు కదా, అది కూడా పనిచేయాలన్నా కూడా griffin ఒక ఎకరానికి నాలుగు కేజీలు కావాలి. ఎందుకంటే ఇందులో హైయెస్ట్ ట్వంటీ బిలియన్ మనకి బ్యాక్టీరియాస్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు బయట దొరికే డిఏపి చూసుకున్నట్టయితే అందులో ఏంటి, డైమోనియం ఫాస్ఫేట్, ఓన్లీ యూరియా ఫాస్ఫేటే ఉంటుంది, అంతకుమించి ఏమి ఉండదు. కానీ ప్రమోసాలు ఏముంటుంది, ఆర్గానిక్ డిఏపి ఉంటుంది, దాంతోపాటు ఓసా ఉంటుంది, అదేవిధంగా ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది, అదేవిధంగా జింక్ కొంత మేర ఉంటుంది, అదేవిధంగా నైట్రోజన్ కూడా ఉంటుంది. అంటే చూడండి, కెమికల్ డిఏపి ఏదైతే ఉందో దానికి ప్రమోసాకి ఎంత తేడా ఉందో చూడండి. మీరు వేసే డిఏపి కన్నా కూడా ఈ promosa రెండు రెట్లకు పనిచేస్తుంది స్లోగా. సో ఇప్పుడు చూడండి ఎండ కూడా ఎలా ఉంది కదా, ఈ ఎండ వాతావరణాన్ని కూడా తట్టుకునే విధంగా మొక్కని తయారు చేస్తామట. సో ఈ విధంగా మనం మొదటి దఫా ఎరువు ఇచ్చుకోవటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇప్పుడు అందరూ కూడా నాటేసి ఇరవై రోజులు ముప్పై రోజులు అవుతుంది, కానీ ఈ స్టేజ్లో ఎవరిది లేదనమాట. అయితే ఈ టైంలో ఏంది, మీకు మొక్కకు కావాల్సిన నలభై రెండు రకాల న్యూట్రియన్స్ రెజీమినా ఫార్టీ టూలో ఉంటాయన్నమాట. సో ఇది దీంతో పాటు బ్రైట్, మీకు ఏదైతే త్రిప్స్ మైట్స్ అదేవిధంగా తెల్లదా ఉందో అవి మొత్తం కూడా క్లియర్ చేయడానికి బ్రైట్, ఈ రెండు కలిపి స్ప్రే చేయడం వల్ల మొదటి దఫా ఎరువు ఇచ్చుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు ప్రతి రైతుని కూడా చూస్తారు.